నాకు కప్పముట్టని గౌతం దొరకదాయే, చీడముట్టని పత్తిని దొరకదాయనని ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా నేను గంగ కాడికి వెళుతున్నాను.
ఆ ఆ
గంగలన్నా నాకు కప్పముట్టని గౌతం దొరికితే నా భర్త దగ్గరికి పట్టుకొని పోతానని ఆ గంగ కాడికి వస్తున్నాను.
ఆ ఆ ఆ
అవనయ్యా
తల్లి పడుకుంటూ లేచుకుంటూ అఘోరంగా బాధపడుతూ ఆ గంగ వద్దకే చేరుకుంటున్నది.
బాధపడుతూ
ఆహా
నేను మనగా చూశాను.
అవను
అగో పార్వతి చూశావా? ఆ సత్యమైన పవిత్రమైన గంగా జలముల వద్దకు వెళ్తున్నది పార్వతి.
అవను
నా మహిమ చొప్పున వెనుకకు తిరిగి వస్తుందేమో, నా పాద సేవ చేస్తుందేమో, నా ఆజ్ఞ తీసుకుంటదేమో అని నేను మనగా ఆలోచన పడుతుంటే పార్వతి నా మీది భ్రమ లేదు, ప్రేమ లేదు, తన ఆజ్ఞలో తన భ్రమలో తన ఉన్నది అని నేను వెళ్తానని తయారవి గంగ వద్దకు వెళ్తున్నాను.
అవను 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 అవను
ఆ గంగాదేవి ఇలా ఆటలు పాటలు పాడుకుంటున్నది.
ఆహా ప్రధాని,
అవను
అమ్మా,
అందరూ సభ కూర్చున్నారా?
ఆ సమసమ కులాక్షులందరూ సభ తిరిగి కూర్చున్నారు.
అవును.
అమ్మా, తిరవెల్లి నీ గ్రామనామం చెప్పాలి కదా తల్లి.
ఆ ఆ
ఆహా
ఆ
ఆహా రమణే రామ ఏ రామ రాఘవ రామ నివే రామ.
ఆ రామ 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 రాఘవ రామ రామ
రమణే రామ ఏ రామ రాఘవ రామ నివే రామ.
రామ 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 రాఘవ రామ రామ.
అమ్మ ఆటలేలా నేను ఆడేదాను, పాటలేలా నేను వాడేదాను.
అయ్యో
ప్రధాని,
అవ్వా అవ్వా, నువ్వు ఎవరు?
ఏమడుగుతున్నారు? అవునా?
మీ తల్లిదండ్రి పేరేమిటి? నీ పేరేమిటమ్మా?
చెప్తున్నా, చెప్పనా?
ఈ గంగోట్ల పోటీ ఎగురుతారు ఎందుకు తల్లి?
అంతేనా?
దీపగట్ల పోటీ ఎగురుతారు.
ఆహం నారి వినవే కోరి వడిగిన తీరు తెలిపెదనే. నారి వినవే కోరి వడిగిన పేరు తెలిపెదనే. అందమైన దాననమ్మ కనుకనే నేను, అందమైన దాననమ్మ పనితనే కొమ్మ.
అందమైన దాననమ్మ ఫలితమే కొమ్మ.
ఓ నారి వినవే కోరి వడగిన పేరు తెలిపెదనే.
ఆహా!
ఓ నారి వినవే కోరి అడిగిన పేరు తెలిపెదనే.
నా పేరు చెప్పన్నా?
అమ్మా, మీ తల్లిదండ్రి పేరు, నీ పేరు, మరి ఎవరు మీరు?
ఏమిటి
అవునా,
ఏమిటి తల్లి సంతోషంతో
ఉరుకు పరుగులు?
చెప్పన్నా?
ఈ గంగొడ్డు పంట ఉరుకుతానో పరుగులు పెడతానో తల్లి, మరి మీరు ఎవరు?
అబ్బా అబ్బా గంగ లేని గడియాగరమ్మా గంగ తల్లి ఏం పేరవ్వా?
అవునా,
ఏమో ఏం తల్లి చెప్పండి, చెప్పినాక.
గంగొడ్డు పనినే.
చెప్పన్నా.
ఆ, ఆ,
మా తండ్రి శంకుబోయుడు అంటారు.
అవును. ఆహా.
ఆ, ఆ.
మా కన్న తండ్రి. నా పేరు గంగాదేవి ప్రతాని.
ఓహో, నీ పేరు గంగదేవా?
అవును.
గందుకేనా తల్లి గంగలో మునుగుతాను లేస్తాను, మునుగుతాను లేస్తాను, దీవగట్ల పడి తిరుగుతున్నావు తల్లి.
అవునా? అవునా,
నువ్వు లేని ఒక్క గడియ కూడా బతకము మేము.
బతకరు మరి.
ఆ,
ప్రతాని, నేను ఎవరి దగ్గర ఉన్నానంటే బెస్తవారి బిడ్డనంటారు.
ఆ. అవునయ్యా. ఆ.
శంకుపోయిన బిడ్డని బెస్తవారింట పెరుగుతున్నాను.
అవును కదా.
ఆ,
నీసుపోయిన బిడ్డ అంటారు
ఆ.
ఆ, నీలారి గంగ.
నన్ను. ఇంటి ముంతుల బంతి నోరి, ఇంటి ముంతుల బంతి నోరి, నా పేరు గంగాదేవి వారి.
ఆ, ఆ, ఇంటి ముద్దుల బంతిలోని.
ఇంటి ముద్దుల బంతి నోరి, నా పేరు గంగాదేవి వారి.
ఇంటి ముద్దుల బంతిలోని నా పేరు
ప్రతాని, నా పేరు గంగాదేవి అంటారు.
అవ్వా, మీ హస్బెండ్ పేరు?
అవును. నా భర్త పేరా?
గైనే గైనే.
లోకాల శివశంకరుడు.
ఇంగ్లీష్ కూడా ఉంటుంది అదే.
అవును, శివశంకరుడు.
లోకాల ఆ మునకుడు నాతో ఒక్కడే అని చెప్పే.
అతనికి కోరుకున్న భార్యని, చిన్న భార్యని తలకొప్పులోనే ఉంటాను.
ఓహో, నెత్తి మీద ఉండేది నువ్వేనా?
అవును.
ఆయన నాకు చెప్పలే.
అవునా,
ఆ ఒక్క ఆమె పేరు చెప్పిండు ఇంతకు ముందు వచ్చి.
అంతేనా?
నెత్తి మీద పెట్టుకున్నాడు కాబట్టి మతి మర్చిపోయినట్టున్నాడు.
అవును
నువ్వు ఎప్పటికీ నెత్తి మీద ఉండే తల్లి నువ్వేనా?
అవును, నేనే ఉన్నా.
అవ్వ, నిన్నెందుకు రమ్మంటాను ఆయన.
అంతేనా?
అవునయ్యా.
ఏం పాట తెలియదా?
ఆయన నెత్తి మీద ఉంటున్నా, మరి ఇప్పుడు కిందికి దిగుతావో తెలియదు కానీ నిన్ను రమ్మంటాడు.
అంతేనా? అవునా, పోదామా?
ఇక పోదాం పాప.
ఆహం, ఎలా పోతున్నాను? పూలు కోసుకుంటా.
ఎలా
మల్లె చెట్టు కిందికెళ్ళి మదానో నా వయ్యారి, మదానో నా వయ్యారి. మల్లె చెట్టు కిందికెళ్ళి మదానో నా వయ్యారి, మదానో నా వయ్యారి. మల్లె చెట్టు తెచ్చినానే మదానో నా ఉయ్యారి మదానో నా ఉయ్యారి. ఉయ్యవారు ఎవరో మదానో నా ఉయ్యారి మదానో నా ఉయ్యారి.
అయ్యో పోయేవారు గంగాదేవి మదానో
ఆడపిల్ల గంగదేవి మదానో నా ఉయ్యారి మదానో నా ఉయ్యారి.
పోయేవారు గంగాదేవి మదానో
మంచి మంచి మల్లెలన్నీ మదానో నా ఉయ్యారి మదానో నా ఉయ్యారి. మల్లె పూల దండలు అల్లుకొని రగరగా శంకరుని వద్దకొచ్చాను.
అవునయ్యా.
ఇలా మల్లెలు కోసుకొని ప్రాత పూజ ఎలా చేస్తున్నాను?
పవను ఎలా
ఆహా మా దేవ శంభో శంకరా నిన్ను నమ్మినానయ్యా.
పుష్పాలు అల్లుకుంటూ
మహాదేవ శంభో శంకరా నిన్ను నమ్మినానయ్యా.
మా దేవ శంభో శంకరా నిన్ను నమ్మినానయ్యా.
మహాదేవ శంభో శంకరా నిన్ను నమ్మినానయ్యా.
నమ్మినానయ్యో నన్ను బ్రోవవేమయ్యా.
నమ్మినానయ్యో మమ్ము బ్రోవవేమయ్యా.
నమ్మినానయ్యో నన్ను బ్రోవవేమయ్యా స్వామి.
నమ్మినానయ్యో నన్ను బ్రోవవేమయ్యా.
శివరాజవందన పార్వతీ పరమేశనందానా.
రాజవందన పార్వతీ పరమేశ్వరందానా.
శివరాజవందన పార్వతీ పరమేశనందానా.
రాజవందన పార్వతీ పరమేశ్వరందానా.
పరమేశనందానా పట్టాభి శంకరా.
పరమేశ్వరందానా పట్టాభి శంకరా.
పరమేశనందానా పట్టాభి శంకరా.
పరమేశ్వరందానా పట్టాభి శంకరా.
ఆ దేవ శంభో శంకరా నిన్ను నమ్మినానయ్యా.
మహాదేవ శంభో శంకరా నమ్మినానయ్యా.
ప్రాణములు పోతాయి.
గంగా గంగ లేనిదైనా గడియ కూడా ఆగలేము.
కాబట్టి
గంగాదేవి భక్తి, గంగాదేవి సేవ చూడగా ఎంతో ఆనందం అనిపించాది.
అవను.
ఇటువంటి ప్రేమ పార్వతిలో ఉన్నదా లేదు.
లేదు.
తన బిడ్డని కనాలని కోరికతో వెళ్ళాది గాని నాథ అని నా పాదసేవ చేస్తే, నా సెలవు తీసుకుంటే నేను ఏ విధము కూడా ఒక బిడ్డనిస్తున్నా కదా.
అవను. ఆ. అవను. అవను.
ఆ పార్వతీదేవి నా మీద కక్ష బట్టి నేను తెస్తా,
ఆ. ఆ.
పతివ్రతను నేను వెళ్ళి తెస్తానని వెళ్ళాది.
అవను.
అవను
ఆహా.
కానరాని కష్టాలు పడుతూ వస్తున్నది.
అవను
శివును ఆజ్ఞ లేని శివైనా కుట్టునా తెలియదా పార్వతికి అని నా మధ్యలో ఆలోచన చేసుకుంటున్నాను.
అవనే ఆహం
గంగ, నీ భక్తి నిన్ను మెచ్చినానా, నీ సత్యము మెచ్చినానా,
అవును స్వామి.
నీ భక్తి నేను మెచ్చినానా, నీ సత్యము మెచ్చినానా.
ఓ నీ భక్తి నిన్ను మెచ్చినానా,
నీ సత్యమును మెచ్చినానా, నీ భక్తి నేను మెచ్చినానా, నీ సత్యమును మెచ్చినానా.
మదిలోనా
మాట కలిగినాది, మదిలోనా మాట కలిగినాది,
మదిలోనా మాట కలిగినాది,
మదిలోనా మాట కలిగినాది.
మాట మనసున్న పెట్టావమ్మ.